ఏంటి అసలు అందరినీ డ్రగ్స్ డ్రగ్స్ అని ఏంటి ఒకసారి రుచి చూద్దాం ఎడ దొరుకుతాయేమి అని అనిపించదు డెఫినెట్ గా అనిపిస్తుంది అండి అందులో యంగ్స్టర్స్ స్కీమ్ ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్ లో నాకు కనపడుతుంది కనబడటం కాదు ఆవిడ ఒక యాంటీ సోషల్ ఎలిమెంటే ఓకే దీని గురించి ఆవిడ బ్రెయిన్ లో ఫిలమెంట్ పోయింది ఆవిడ లైట్ వెలగట్లేదు ఆవిడ ఇమ్మీడియట్ గా మెంటల్లీ రీహాబిలిటేషన్ సెంటర్లో అడ్మిట్ అవ్వవలసినటువంటి స్థితిలో ఉంది దీనికి ఎవ్వరూ చెప్పక్కర్లేదు ఎవ్రీడే స్క్రీన్ మీద ఆవిడ ఫేస్ ఎవరైనా గమనిస్తే అర్థమైపోతుంది ఇప్పుడు బాధితులు మాట్లాడుతూ ఉంటే ఆవిడ చాలా కేవలంగా నవ్వుతోందండి వాళ్ళు అక్కడ ఏడుస్తూ ఆవిడ సాడిజానికి ఆవిడ సైకో బిహేవియర్ కి ఆవిడ బ్లాక్ మెయిలింగ్ కి బాధ ఏ రకంగా పడ్డారు అనేది చెబుతూ ఉంటే ఆవిడ కులాసాగా నవ్వుతోంది ఆమెతో పాటు సహజీనం చేసిన మనిషే ఏమన్నా అంటే స్పైడర్ సినిమాలో విలన్ ఉంటాడు చూసారా అండి అందరూ ఏడుస్తుంటే నవ్వుతా ఉంటాడు ఈవిడ అలాగే నవ్వేది అలాగే ఈవిడ మెంటాలిటీ అని తను చెప్పాడు మేము కూడా లైవ్ లో చూసాం అలాగే చేసింది దీన్ని ఎలా చూడాలి ఇప్పుడు సినిమాల్లో మనము జనరల్ గా ఈ మాదక ద్రవ్యాలు తీసుకునే వాళ్ళు ఏ రకంగా ప్రవర్తిస్తారు అనేది సినిమాల్లోనే చూస్తాం రైటర్ ఏదో ఊహించుకొని ఆ నిజ జీవితాల్లో మనం అలాంటి వాళ్ళని ఎప్పుడు చూసే అవకాశం చాలా తక్కువ అలాంటి హ్యాబిట్ ఉన్న వాళ్ళు చూస్తారు కానీ వాళ్ళు చెప్పలేరు ఎందుకంటే వాళ్ళు అదే స్టేటస్ లో ఉంటారు కాబట్టి మెంటల్ గా అయితే ఇప్పుడు గత వన్ అండ్ హాఫ్ మంత్ టూ మంత్స్ నుంచి ఆన్ ది స్క్రీన్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈవిడ మానసిక రుగ్మత ఆవిడ కళ్ళల్లో ఆవిడ ఫేస్ లో క్లియర్ గా కనబడుతోంది అది ఆవిడ మాటల్లో కూడా చాలా స్పష్టంగా తెలుస్తోంది ఆవిడ యాక్షన్స్ ఆవిడ ఇమీడియట్ ఇమీడియట్ గా చేంజ్ అయిపోయే ఆవిడ థాట్స్ ఆవిడ బిహేవియరు చాలా సుస్పష్టంగా క్రిస్టల్ క్లియర్ గా తెలుస్తోంది ఎంత వర్స్ట్ గా ఉంది అనేది అర్థమైపోతుంది దయచేసి ఆవిడ మీద నిజంగా ఎవరికైనా కనికరం ఉంటే హ్యుమానిటీ గ్రౌండ్స్ తోటి ఆవిడ్ని వెంటనే నార్కోటిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ పోలీస్ శాఖ వారు కానీ లేదా ఎవరైనా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ సంబంధిత వ్యక్తులు ఎవరైనా లేదా సానుభూతి కలిగినటువంటి ఎన్నో సంస్థలు ఉంటాయి వాళ్ళైనా సరే ధైర్యం చేసి ఆవిడని తీసుకువెళ్ళి రీహాబిలిటేషన్ సెంటర్లో జాయిన్ చేస్తే ఆవిడ కొంత ఇప్పుడు ఉన్న మానసిక దుస్థితి నుంచి బయటపడే అవకాశము చాలా వరకు ఉందండి ఆవిడని మార్చే ప్రయత్నం చేయాలి అంతేగాని నువ్వు చెడ్డదానివి నువ్వు ఇలాంటి దానివి నువ్వు అలాంటి దానివి అని పదే పదే అంటే అది కరెక్ట్ కాదు ఓకే ఆవిడికి తెలియకో అజ్ఞానంతోటో దురాశతోటో ఏదో ఈ అరిషట్ వర్గాలు ఆవిడ్ని విపరీతంగా కమ్ముకొని కామక్రోధ లోభ మోహ మధమాచర్యలు అంటారే అవి వాటి ప్రభావం వల్ల ఆవిడ తీవ్రంగా గాయపడినటువంటి ఒక మహిళ అటువంటి మహిళ మీద మానవతా దృక్పథంతో ఆవిడని రిహాబిలిటేషన్ సెంటర్ లో వీలైనంత త్వరగా అడ్మిట్ చేస్తే మంచిదండి అప్పుడు మంచి మార్పు వచ్చే అవకాశం ఉంది మంచి మార్పు తీసుకురావాలి తరచూ ఛానల్స్ అవును రియలైజేషన్ అవట్ల ఎలా అవుతుంది అది ఆవిడ మైండ్ స్టడీగా లేదు కదా అయ్యే అవకాశం లేదు అరే ఎందుకు వీళ్ళందరూ నన్ను పిలుస్తున్నారు కింద కామెంట్లు ఏమొస్తున్నాయి రోజు రోజు నేను టీవీ ఛానల్స్కి వెళ్తే ఒక వీడియో బాబోయిందా దాని కింద వంద మంది కామెంట్లు అందరూ నన్ను తిట్టే వాళ్ళే ఉన్నారు ఇంతమందితో ఎందుకు తిట్టించుకోవాలి ఆ ఆలోచన కూడా కదా వాళ్ళు వీడియో పెడుతున్నారు వీడియో పెట్టడం వల్ల వీళ్ళు కామెంట్లు చేస్తున్నారు అందరూ ఇంకా అనగూడని బూతులతో రాస్తున్నారు బయటకు రావడం ఎందుకు వీడియో చేయడం ఎందుకు మందితో అనిపించుకోవడం ఎందుకు అదే మాట తరచూ అందుకని ఇప్పుడు నీడ్ వెరీ బ్యాడ్లీ మెంటల్లీ రీహాబిలిటేషన్ సెంటర్ వాళ్ళ యొక్క వైద్య సదుపాయం ఇవిడికే చాలా అత్యవసరం అండి ఎందుకంటే ఇలాగా యాంటీ సోషల్ ఎలిమెంట్గా ఇటువంటి యంగ్ ఏజ్లో ఉన్న ఉమెన్ సొసైటీలో తిరుగుతూ ఉంటే ఇలా ఛానల్స్లో తిరుగుతూ ఉండి ఇలా సమాజంలో ఉంటే ఆమె ఆమె కూడా పొరపాటున తనను తాను గాయపరుచుకోవచ్చు తనను తాను హింసించుకోవచ్చు లేదా అనేక మందిని హింసించే అవకాశము ఆస్కారము నూటికి కోటి శాతము ఉంది అంచేత ఆవి తక్షణమే రీహాబిలిటేషన్ సెంటర్ కి పంపడం ఒక్కటే సరైన మార్గము అని నాకు అనిపిస్తోంది ఆమె సేఫ్టీ కోసం కూడా ఎందుకు చెప్పనా అవును ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకుంటే ఏ రేపిస్టో వచ్చి ఈమె డోర్ తనకుండా ఈమె ఇంటికి వెళ్ళి ఎవరైనా పడనోళ్ళు రాలేసి కొట్టకుండా ఈమె బయటకు వస్తే ఇంకెవరైనా ఏ అని చెప్పేసి తరమకుండా బెటర్ కూడా రక్షణ ఉన్నప్పుడు ఆవిడ వెల్ ఎడ్యుకేటెడ్ అని విన్నాను నేను బాగా చదువుకుంది అని ఆవిడ చదువు ఆవిడ సంస్కారము ఆమె ఒక ఆడ పుట్టింది ఒక తల్లిదండ్రులకి ఒక బిడ్డ ఇవన్నీ కూడా ఆవిడ మరిచిపోయి ప్రవర్తించే పరిస్థితిలో ఉంది అవన్నీ ఆవిడకి గుర్తు రావాలి ఆవిడ మళ్ళీ నార్మల్ కండిషన్ కి రావాలి సామాన్య మానవురా చక్కగా తన జీవితం తను జీవించాలి అనే సదుద్దేశంతో నేను ఇటువంటి సలహా ఇలాంటి వాళ్ళు కొంచెం అయితే కుక్కల్ని కూడా కొడతారేమో బెల్ట్ వేసుకొని కొట్టడమే హింస కాదు ఇంకా చేయకూడని పనులు ఏమైనా చేసే అవకాశం ఉంది వాటిపై అత్యాచారం చేసినా తప్పు లేదు తెలీదు ఆవిడ తెలిసి వాంటెడ్లీ చేయదండి తెలియని స్థితిలో ఆ మత్తు సేవించి ఆ సిగరెట్లు తాగుళ్ళు డ్రగ్స్ ఇవన్నీ సేవించిన మత్తులో ఆవిడ ఏం చేస్తుందో ఆవిడకి ఎలా తెలుస్తుందండి మనము తెలియని స్థితిలో చేసినప్పుడు ఆ తెలియని స్థితి నుంచి తెలుసుకునే పరిస్థితికి ఆవిడని తీసుకురావాలంటే రీహాబిలిటేషన్ సెంటర్ ఒక్కటే మార్గం అది కూడా నెల రెండు నెలలో పనికిరాదు మినిమం త్రీ ఇయర్స్ మ్యాక్సిమం ఫైవ్ ఇయర్స్ అక్కడ ఉంటే ఈవిడ చాలా చక్కగా నార్మల్ కండిషన్కి వచ్చేస్తుంది అప్పుడు ఆవిడ జీవితం ఆవిడ ప్రశాంతంగా జీవిస్తుంది అలాగే ఆవిడ వల్ల బాధితులము అని చెప్పుకునే వాళ్ళు ఏ ఒక్కరు ఉండరు ఆవిడకంటూ ఒక మంచి జీవితం ఏర్పడుతుంది అందుకని కూడా సంతోషంగా అందుకని ఆవిడ బాగుండాలి అని కోరుకోవాలి అంతేగాని ఏమి బాగాలేదు ఈమె చెడ్డది ఈమె సోషల్ ఈవిడ సమాజాన్ని పాడు చేస్తోంది ఈవిడ ఎంతో మంది జీవితాలని సర్వనాశనం చేసింది డ్రగ్స్ అమ్ముతోంది డ్రగ్స్ తీసుకుంటోంది ఇవన్నీ పదే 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 ఎన్ని రోజులు ఎన్ని ఛానల్స్లో ఎంతమంది డిబేట్లు లైవ్లు పెట్టి మాట్లాడతారు ఇది కరెక్ట్ కాదండి ఇక మీదట స్టాప్ పెట్టాలి అంటే సరైన మార్గం ఒకే ఒకటి ఆవిడ మీద మంచి ఒపీనియన్ తోటి మానవతా దృక్పథంతో ఆవిడ్ని ఎక్కడ జాయిన్ చేయాలో అక్కడ జాయిన్ చేస్తే ఆవిడ కూడా పాపము మంచి వ్యక్తిగా మామూలు స్థితికి వచ్చే అవకాశము చాలా వరకు ఉంది అందుకు వీలైన ఏర్పాటు చేస్తే సంతోషించే వాళ్ళలో నేను మొట్టమొదట ఉంటాను యాజ్ ఏ ఉమెన్గా యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్గా ఇట్ ఈస్ మై సిన్సియర్ అప్పీల్ టు నీడ్ఫుల్ థింగ్ అనమాట ఆవిడకి హూ కెన్ డూ దిస్ ఫేవర్ టు లావణ్య గారు కైండ్లీ డూ దిస్ యాజ్ ఎర్లీ యాజ్ పాజిబుల్